తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఎవరెన్ని సీట్లలో అంటే జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తున్నారు అన్నది ప్రకటించి టీడీపీ 94, జనసేన 5 సీట్లలో అభ్యర్థులను ప్రకటించారు. ఇక వాళ్ళు నెక్స్ట్ స్టెప్ వేయాలి అంటే బీజేపీ వాళ్ళతో కలిసి వస్తుందా లేదా అన్నది తేలాలి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా, అటు కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి ఎన్నికల బరిలోకి, నెక్స్ట్ టీడీపీ జనసేన బీజేపీ కలిసి వస్తుందా లేదా అని. ఒక తెలుగుదేశం పార్టీ జనసేన క్యాడర్లోనే కాదు, రాష్ట్ర రాజకీయాలను గమనిస్తున్న అందరి ముందు వచ్చి ఆగుతున్న ప్రశ్న ఏంటంటే బీజేపీతో పొత్తు ఎంతవరకు వచ్చింది, ఉంటుందా ఉండదా, నువ్వేమనుకుంటున్నావు? సో ఈ చర్చ అయితే కొనసాగుతూ ఉంది. బట్ తాజాగా మనకు అందుతున్నటువంటి అప్డేట్ ప్రకారం ఈ నెల 5వ తేదీ, మార్చి 5వ తేదీ ఈ పొత్తు ఉంటుందా ఉండదా అనే దానికి డెడ్ లైన్ మార్చి 5. ఆ లోపు కనుక టీడీపీ ఎన్డీఏలో చేరిక ఉండకపోతే ఇంకా ఆ తర్వాత ఆల్మోస్ట్ కాదు ఇక పొత్తు లేనట్లే. అది ఒక ముహూర్తపు డేట్గా అయితే ఇటు టీడీపీ వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు, అటు బీజేపీ వాళ్ళు కూడా ఆ డేట్లోగానే ఆంధ్రప్రదేశ్లో ఎంపీ అభ్యర్థులను ప్రకటించాలి అని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు 5 ఎంపీ స్థానాలు ఇవ్వడానికి బీజేపీకి సిద్ధమయ్యారు, 10 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి. వాళ్ళేమో 8 ఎంపీ, 15 నుంచి 20 ఎమ్మెల్యే స్థానాలు అడుగుతూ ఉంటే ఇప్పుడున్న ఒక కీలక అప్డేట్ ఏంటి అంటే బీజేపీ నుంచి చంద్రబాబుకు ఒక ఫైనల్ ప్రపోజల్ వస్తే చంద్రబాబు కూడా ఒక ఫైనల్ ప్రపోజల్ పంపించారు అని, 5 ఎంపీ కాదు 7 ఎంపీ స్థానాలు ఇవ్వడానికి కూడా చంద్రబాబు సిద్ధపడ్డారు అని. హిందూపురం, రాజంపేట, తిరుపతి, నర్సాపురం, రాజమండ్రి, విశాఖపట్నం, ఏలూరు లేదా విజయవాడ ఇవ్వడానికి సిద్ధపడ్డారు అని, 12 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి ఆయన ఓకే చెప్పారు అని. సో దీనికి బీజేపీ కనుక ఓకే అంటే ఈ నెల 5వ తేదీన ఎన్డీఏలో టీడీపీ చేరిక ప్రకటన ఉంటుంది అని. మరొకవైపు తెలుగుదేశం పార్టీ సీనియర్లలో ఇది మరింత టెన్షన్ పెంచుతూ ఉంది. ఎందుకంటే జనసేనకు 24 బై, బీజేపీకి 12 బై అని ఇప్పటికే చాలామంది సీనియర్లకు మొండి చేయి ఉంది, చాలా అసంతృప్తులు ఉన్నారు. ఆ సీట్లన్నీ వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన లిస్టు కనుక ఇంకెన్ని ఉంటాయి, ఇంక 20 చిల్లర ఉంటాయి, ఇంకెన్ని ఉంటాయి, వాళ్ళు ప్రకటించాల్సింది 40 చేంజ్ ఉంటాయి. సరే, ఒక 40 చేంజ్ ఉంటాయి. మరి ఎంతమందిని అడ్జస్ట్ చేయాలి? సో మరి ఎలాంటి ఆందోళనలు ఉంటాయి? ఇది తెలుగుదేశం పార్టీ పుట్టిముంచుతుందా? రాజకీయంగా మన పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది టీడీపీలో సీట్లు రావు అనుకుంటున్న వాళ్ళు మదన పడుతూ ఉన్నారు. సో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళ ఆల్టర్నేట్ పొలిటికల్ ప్లాట్ఫామ్ వైపు అయితే చూస్తూ ఉన్నారు.
అండ్ చంద్రబాబు నాయుడు గారి వైపు ఏంటి అంటే బీజేపీ కనుక మనకు కలిసి రాకపోతే పోల్ మేనేజ్మెంట్ కష్టమవుతుంది, ఫినాన్షియల్ సెటిల్మెంట్లు అప్పుడు చాలా కష్టం అవుతాయి అన్నది చంద్రబాబు గారి ఆలోచన. మెయిన్ దానికోసమే బీజేపీతో పొత్తు అని చెప్పి అంటున్నారు. మరొక వైపు చంద్రబాబులో అయితే ఒక రకమైన భయం ఉంది, ఏవైనా కనుక బీజేపీ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కనుక మన మీద ట్రాప్ వేస్తున్నారా, సో చివరి నిమిషం వరకు కనుక పొత్తు ఉంటుందో ఉండదో చెప్పకుండా నాంచుతూ మనకు చాలా తర్వాత అభ్యర్థుల ఎంపిక మన వ్యూహాలు రచించుకోవడం కోసం చాలా తక్కువ టైం ఉండే విధంగా మనల్ని కార్నర్ చేస్తున్నారా అని చంద్రబాబులో అనుమానం ఉంది. అనుమానం చాలా బలపడింది కాబట్టి మొన్నటికి మన 94 నియోజకవర్గాల అభ్యర్థులు కనుక ప్రకటించారు. అండ్ ఇప్పుడు బీజేపీది కనుక పొత్తు పెట్టుకుంటే ఇది ఇప్పుడు ప్రకటించిన వాటిలో కొన్ని అప్డేట్స్ ఉండొచ్చు అనిపిస్తుంది, మరికొన్ని మార్పు చేర్పులు. అండ్ ఎంపీ స్థానాలు ఏకంగా 7 బీజేపీ కనుక వెళ్తే మరి ఇక మనం రాజకీయంగా చాలా అవకాశాలు కోల్పోతాము అనే భయం టీడీపీ నాయకుల్లో అయితే ఉంది. బట్ సరే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పటికైతే క్లియర్, ఒక బీజేపీ వాళ్ళతో కలుస్తుందా లేదా అనేది అది కూడా ఈ నెల 5వ తేదీతో తేలిపోబోతుంది. ఆ తర్వాత క్లియర్గా ఎవరు ఎవరితో ఫైట్ చేయబోతున్నారు, ఎవరి వ్యూహాలు ఏంటి అనే దాని మీద క్లియర్ కట్గా రాష్ట్ర ప్రజలకు కూడా ఏమంటారు తెలియజెప్పబడుతుంది, క్లియర్గానే వాళ్ళకి తెలిసిపోతుంది అప్పటితో. సో మనం ఇంకో 4 రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది వీళ్ళ చేరిక మీద అప్డేట్ కోసం.